గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, లాభంలో రాహువు. ముఖ్య కార్యాల్లో శ్రద్ధ పెంచండి. ఏకాగ్రతతో చేసే పనులు విజయవంతమవుతాయి. గ్రహబలం తక్కువగా ఉన్నందువల్ల ఈ సమయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ మానసికంగా దృఢంగా ఉండాలి. ఇప్పుడు మీరు చేసే ప్రతి పని, అలాగే మీరు వేసే ప్రతి అడుగు బాగా ఆలోచించి వేయడం ద్వారా మేలు చేకూరుతుంది. మీరు తీసుకోబోయే ప్రతి నిర్ణయాన్ని ముందుగా మిత్రులతో చర్చించి సాధ్యాసాధ్యాలను గురించి ఆలోచించి పనిచేయడం మంచిది. తద్వారా భవిష్యత్తులో అవాంతరాలు ఏర్పడకుండా జాగ్రత్త పడవచ్చు. ముఖ్యమైన పనులు లేదా కార్యక్రమాల్లో మీరు ముందుగా జాగ్రత్తగా ఆలోచించి దానిపై పూర్తి స్థాయిలో నిబద్ధతతో కార్యాచరణ చేయడం ద్వారా విజయానికి చేరువవుతారు. మిత్రులు లేదా కుటుంబ సభ్యులతో సంప్రదించడం ద్వారా సమిష్టి నిర్ణయాలు మీకు ఆత్మవిశ్వాసాన్ని కల్పిస్తాయి. శక్తినిచ్చే విధంగా కాలం అనుకూలిస్తుంది. ప్రతి నిర్ణయాన్ని చక్కగా ఆలోచించి తీసుకోవాలి. దశమంలో శుక్రబలం అనుకూలంగా లేదు కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త పడండి. కష్టాలు ఎదురుకాకుండా, ఆర్థిక నష్టాలు రాకుండా వ్యవహరించండి. కాలం వృధా కాకుండా చూసుకోండి. ఇలా గ్రహబలం తక్కువగా ఉన్న సమయంలో ప్రతి పనిలోనూ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. అలా తీసుకున్నట్టయితే మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలను దర్శించండి.
ఈ రాశివారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.